మనం జడ్చర్ల నియోజకవర్గం స్థానికంగా పోలేపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఏదైతే వర్షాలు సో భారీ ఎత్తున పడడంతో రోడ్లకు సంబంధించి ముఖ్యంగా పోయపల్లి టు పోలేపల్లి టు రాయపల్లికి సంబంధించిన రోడ్డు సో దాదాపు ప్రతినిత్యం సో పోయపల్లి సెజ్కి సంబంధించిన నిత్యం రాకపోకలు అయితే సంబంధిత ఏదైతే వ్యవసాయానికి సంబంధించి అగ్రికల్చర్ కానీ సంబంధించిన సంబంధించి భారీ ఎత్తున వాహనాలు అయితే వస్తూ పోతూ ఉంటాయి. వీటికి సంబంధించి తండాకు కానీ సో సో రాయ రాయపల్లికి ముఖ్యంగా తాండాకు సో వీటికి సంబంధించిన ప్రధాన రహదారి ఇది.
లంబడి తండ కూడా గుండ్లగడ్డ తండ
సో దీనికి సంబంధించి ఇటువంటి రోడ్డు ఏ ఎటువంటి దీనావస్థలో ఉంది ఏంటిదని చెప్పేసి మనతో మాట్లాడడానికి సో గ్రామానికి సంబంధించిన సో ఒక ప్రతినిత్యం గ్రామాభివృద్ధిలో ముందు పాలు పంచుకుని సామాజిక కార్యకర్త రఘునందన్ చారి గారు అయితే ఉన్నారు.
సామాజిక కార్యకర్త.
సో వారి మాటల్లోనే ఈ రోడ్డు వ్యవస్థ గురించి మాట్లాడదాం. నమస్తే అన్న.
నమస్తే.
సో ఏదైతే ముఖ్యంగా ఈ రోడ్డు ఎప్పటి నుంచి ఇటువంటి పరిస్థితి నెలకొన్నది?
దాదాపు ఇది గత సర్పంచ్ గారు చతనారెడ్డి గారు సర్పంచ్ ఉన్నప్పుడు ఈయన మోరి ఇక్కడ ఇది డ్రైనేజీ మోరి తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెట్టారు. అయితే ఆ మోరి ప్రభావం, మోరిని ఇక్కడ వదిలిపెట్టే దాని ప్రభావమే కాకుండా వారికి సంబంధించినటువంటి నారాయణ రెడ్డి గారు అని దొరగారు ఆ ఊరు వెళపల్లి నుంచి మొదటి నుంచి వాళ్ళ పట్టెదారుడు ఆయన, అవతల పక్క రోడ్డుకు ఇరువైపులా పట్టెదారుడు ఆయననే. ఆ నీళ్లు పైనుంచి వచ్చేటువంటి వరద, భయంకరమైనటువంటి వరద, ఆ వరద పూర్వకాలం నుంచి తరతరాల నుంచి పోతున్నటువంటి ఆ వరదను కాలువను ఆ గోడ ప్రాకారం గోడ కట్టిండు. రోడ్డుకు దాదాపు ఒక కిలోమీటర్ మేర గోడ కట్టిండు. గోడ కట్టిన తర్వాత ఆ నీళ్లు మొత్తం ఆగిపోయినాయి. నీళ్లు ఆగిపోయి ఇది మనం నిలబడ్డటువంటి ఈ ప్లేస్ ఏదైతే ఉందో, ఎక్కడైతే చెత్తనారెడ్డి గారు మాజీ సర్పంచ్ గారు ఈ డ్రైనేజీ తీసుకొచ్చి ఇక్కడ వదిలేశారు కదా, అక్కడ ఇది ఇది ఎత్తైన ప్రాంతం. ఇది ఊరేమో గుంతలకైతుంది, అది పల్లమవుతుంది, అది ఇది ఎత్తు. దాన్ని ఆ గడ్డను పొడిచి ఆ నీళ్లు నీళ్లు పోయేటట్లు చేసి నీళ్లు ఈ నీళ్ల వల్ల ఈ మోరి వల్ల ఈ ఇంత దుర్భర పరిస్థితి ఏర్పడ్డది ఈ రోడ్డు. దాదాపు ఇక్కడ ఏడు పోలేపల్లి నుంచి రాపల్లె అనే గ్రామానికి గ్రామానికి సత్సంబంధం ఉన్నటువంటి Rapalle Polepalle main road. Main ముఖ్యంగా లంబాడి గుండ్లగడ్డ తండ దాదాపు నూట యాభై నుంచి రెండు వందల మంది జనాలు ఉన్నటువంటి గుండ్లగడ్డ తండ వాళ్ళు ఈ దారి, ఇది మెయిన్ దారి. ఈ గోడ కట్టినప్పటి నుంచి ఈ యొక్క ఇబ్బంది ఇంకా చాలా దుర్భర పరిస్థితి ఏర్పడిపోయింది. జనాలు దాదాపు మూడు వేల జనాభా ఉన్నటువంటిది చుట్టుముట్టు గ్రామాలు అంటే రాపల్లె, గుండ్లగడ్డ తండ, లంబాడి తండ కలిసి దాదాపు మూడు వేల ఐదు వందల మంది జనాభా ఉన్నటువంటి ఒక ముఖద్వారం ఇది. గ్రామానికి ముఖద్వారం అయినటువంటి ఈ మెయిన్ రోడ్ ఇది. ఈ రోడ్డుకు రెండున్నర సంవత్సరాల నుంచి ఆయన గోడ కట్టినప్పటి నుంచి ఈ మోరి వేసినప్పటి నుండి ఈ పరిస్థితి ఏర్పడ్డది. ఇక్కడ పోతే ఈ ఇకపోతే ఇది మోరి ఇట్లా దీనివల్ల ఈ మెయిన్ నీళ్ళు ఇక్కడ రావటము, ఈ మోరి ఇక్కడ రావటం వల్ల ఈ పక్క వాళ్ళు వాళ్ళు పట్టేదారులు, వాళ్ళు కూడా బూజులని వాళ్ళు పట్టేదారులు, వాళ్ళు రాను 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 వాళ్ళు లోపలికి భూములకు పోయింది.
ఇది ఏమైంది, ఇది ఎట్లా మిగిలిపోయింది? మొత్తం బుర్రమయమై గుంతలలో ఎంతో మంది కింద పడ్డరు, దెబ్బలు, కాళ్ళు విరిగినాయి, మోకాళ్ళు పలగంగా కింద పడుతున్నారు, పైన పడుతున్నారు, కింద పడుతున్నారు, కింద పడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. దాదాపు రెండున్నర సంవత్సరాల గోడ పెట్టినప్పటి నుండి ఈ ప్రాబ్లం అయింది సార్. చాలా గోడ దాదాపు రెండున్నర సంవత్సరాలు అవుతుంది.
ఎప్పుడు గోడ ఎప్పుడు పెట్టారు?
రెండవ వర్షాకాలం ఇది. ఆయన గోడ పెట్టినాక రెండవ వర్షాకాలం ఇది. రెండవ వర్షాకాలం దాటి దాటింది ఇది. ఆ రెండవ వర్షాకాలం నుంచి రెండు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఈ బాధ రెండున్నర సంవత్సరాలు.
అంటే గోడ కట్టడం వల్ల డ్రైనేజ్ వాటర్ అనేది ఇక్కడ వస్తుంది
గోడ గోడ కట్టడం వల్ల అంటే గోడ ఎలా కట్టిందంటే మొత్తం కంప్లీట్ గా నీళ్లు పోకుండా కట్టిండు. మొన్ననే జస్ట్ ఒక పదిహేను రోజుల క్రితం ఆ నేనే కలెక్టర్ గారికి లెటర్ ఇస్తే ఆ ఇంక కొంతమంది ఊళ్ళో పెద్ద మనుషులు ఆ ఒక తయ్యబ్ అని, బాలసు సుబ్రహ్మణ్యం, అది బాలస్వామి వాళ్ళు వీళ్ళుండి గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు ఆయన ఏదో ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నాడు అని చెప్పి ఆ ఎంఆర్ఓ గారిని పంపించి చేసి అది టెంపరీగా ఆ యొక్క గోడ నీళ్లు పోయేటట్లు టెంపరీగా చేసిండ్రు.
చేసిర్రు.
అది ఇంకా కూడా బురదమయం ఉంది. అది టెంపరీగానే ఇంకా నాలుగు రోజులు అయితే ఎండ కొట్టింది అనుకో మర్చిపోతారు, ఎండ కొట్టినాక మర్చిపోతారు. కాబట్టి అయితే పోతున్నారు, బాగానే ఉంది, రోడ్డు బాగానే ఉంది. ఇది ఇది కాబట్టి ప్రజలకు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఇది. ఇది ఈ పోలేపల్లి పరిస్థితి.
సో ఈ సమస్య మీద స్థానిక ఎమ్మెల్యే గారికి ఏమన్నా
స్థానిక ఎమ్మెల్యే గారి నోటీసులో పోయింది. స్థానిక ఎమ్మెల్యే గారే చెప్పారు. స్థానిక ఎమ్మెల్యే గారు ఎవరంటే నాకు చెప్పలేదు, వాళ్ళకి చెప్పిర్రట. ఎంఆర్ఓ గారిని పంపారు. పోయి అదేదో ప్రాబ్లం సాల్వ్ చేయని పంపించేసేస్తే ఆయన టెంపరీగా నీళ్ళు నీళ్లు పోయేటట్లుగా చేసి అది అంతే, అది అంతే అట్లాగే ఉంది ఆ ప్రాబ్లం.
తాత్కాలికంగా వదిలేసారు.
తాత్కాలికంగా వదిలేసేసిండ్రు. ఇక దీన్ని ఏదో రోడ్డు శాంక్షన్ అయింది, అది మట్టి వేయమన్నారు, మొరం వేయమన్నారు అని చెట్లు అయితే తీసేసి, చెట్లు బాగా భయంకరంగా చెట్లుండే చెట్లు తీసేసిండ్రు. చెట్లు తీసేసి అది ఎవరో కాంట్రాక్టర్ అంట, మరి వాళ్ళే ఊళ్ళో ఊళ్ళో పెద్ద మనుషులే కాంట్రాక్టర్లు, ఊళ్ళో పెద్ద మనుషులే కాంట్రాక్టర్లు. ఆ ఎమ్మెల్యే తోటి మరి ఏమో వాళ్ళకి కాంట్రాక్ట్ ఇంత లబ్ధి పొందుతుందని ఊరికి మేలు చేసినట్టు అని చెప్పి ఈ రకంగా ఏడ్చిన కార్డును తూడ్చినట్టుగానే మొన్న చెట్లు పీకేసిండ్రు. అంతే తప్ప ఇక మళ్ళీ మళ్ళీ ఏం చేయలేదు. మళ్ళీ నిన్న మొన్న వర్షాలు స్టార్ట్ అయ్యి కూడా ఒక ఐదు రోజులు అవుతుంది, దాదాపు ఐదు రోజులు అవుతుంది. ఇది దుర్భర పరిస్థితి, ఇది ఇది పరిస్థితి.
సో ఎప్పుడు చెట్లు తీసి ఎన్ని రోజులు అవుతుంది?
చెట్లు తీసి నాలుగు రోజులు అవుతుంది, ఐదు రోజులు అవుతుంది, ఐదు రోజులు ఆరు రోజులు అవుతుంది అంతే.
పోను వన్ వీక్ అనుకుందాం.
వన్ వీక్ అనుకున్నాం, వన్ వీక్ అయింది, వన్ వీక్ అయింది, ఇది అంతే ఉంది.
సో అప్పటికన్నా కొంచెం బెటర్ ఉంది ఇప్పుడు చెట్లు వీకేయడం వల్ల.
చెట్లు పీకే ఏం బెటర్ ఉంది? ఇదిగో చూడండి, బెటర్ ఎక్కడ బెటర్, కింద పడుతుందా మీద పడుతుంది, ఎట్లా ఉంది బెటర్? బెటర్ ఉంది లేదు, బాగలేదుగా, బాగలేదు, రోడ్డు బాగలేదు కదా, ఎట్లా అవుతుంది, ఎట్లా బెటర్ ఉంది?
ఇక్కడ ఇక్కడ పెట్టు.
కారు బయటికి వెళ్ళే అవకాశం ఉందా లేదు కదా.
అసలు ఎట్లా ఎట్లా మొత్తం అదిగో చూడండి, మీరు చూశారు కదా గుంతలు, ఎంత గుంతలు, బురద గుంతలు, ఆ గుంతలు మిట్టలు ఏంటి అది, ఎంతో మంది పడుతున్నారు, కింద పడుతున్నారు, దెబ్బలు తాకుతున్నాయి, మోకాళ్ళు దెబ్బలు తాకుతున్నాయి. ఇంకా బాగుపడేది ఏముంది? ఏం బాగుపడలేదు.
అంటే స్థానిక నాయకులు ఎవరు పట్టించుకోవట్లేరు.
ఎవరు పట్టించుకుంటారు? స్థానిక నాయకులు ఎవరు పట్టించు? స్థానిక నాయకులు అంటే ఊర్లలో ఉన్నారు. ఆ తయ్యాబాయి ఆయన ఉన్నాడు, బాలస్వామి బాలస్వామి అని ఉన్నాడు, ఇంకెవరేమో ఇంకెవరెవరో ఉన్నారు, వస్తున్నారు, చూస్తున్నారు, చేస్తాం, ఎమ్మెల్యే దగ్గర పోతాం, చేస్తాం, చెప్తాం, చేద్దాం, చేపిద్దాం అని అంటారు, అంతే తప్ప ఏం లేదు. ఇక అది ఎమ్మెల్యే గారి నోటీస్లో ఉంది. ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారే వాళ్ళు ఆ దూరంలో సత్యనారాయణ రెడ్డి ఆయన పేరు పేరు గ్రామ ప్రజల యొక్క, మా గ్రామ ప్రజల యొక్క కష్టాల గురించి, వారి యొక్క ఇబ్బందుల గురించి, వారి యొక్క అసౌకర్యం గురించి నేను మాట్లాడుతున్నాను. నేను ఈ మాట్లాడటం వల్ల ఇంకా కొన్ని అనేక అనేక సేవలు చేస్తున్నాం గ్రామానికి. ఇది ఒకటే రకంగా వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్, వాళ్ళ యొక్క కష్టాలు బయట పెట్టడమే కాకుండా వాళ్ళకు కొన్ని ఏదైతే మా గ్రామంలో కొన్ని సామాజిక సేవలు అనేటువంటివి కూడా చాలా మటుకు చేస్తున్నా, అనేక అనేక సేవలు చేస్తున్నా. కొంతమంది నేనంటే సరిపడని వాళ్ళు, నేనంటే ఇబ్బంది, నేనంటే ఈర్ష్యాభావం గల వాళ్ళు, నేనంటే ఓర్వలేని వాళ్ళు, ఇతడు ఏదో పైకి పోతాడు, ఇంకా సర్పంచ్ అవుతాడో, ఇంకేదైతాడో ఇంకేదైతాడో అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు రకరకాలుగా నా పైన గౌరవ ఎమ్మెల్యే గారు అనిరుద్ రెడ్డి ఎమ్మెల్యే గారికి ఆయనకు చెప్పటము, ఇంకెవరికో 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 చెప్పటము, లేనిపోని చెప్పటము, ఆయన ఎమ్మెల్యే గారిని మిస్గైడ్ చేయటము, ఇలా ఇలా జరుగుతున్నది సార్. ఇప్పుడు నా సొంతం పని కొరకు కాదు ఇది, గ్రామ ప్రజల కొరకు నేను ప్రాకులాడేది, గ్రామ ప్రజల యోగక్షేమం గురించి నేను ప్రాకులాడేది తప్ప నా సొంతము కానీ నేనేదో లాభం నా యొక్క స్వలాభం కొరకు నేను లబ్ధి పొందాలనేటువంటి ఉద్దేశం కాదు. ఈ రోజు కాదు సార్, నేను మొదటి నుండి రిటైర్మెంట్ అయినప్పటి నుండి నేను గ్రామ ప్రజలను పట్టించుకుంటున్నా. వారి గురించి, వారి బాగోగులే, వారి యొక్క మంచి చెడులే నాకు అవసరం, ముఖ్యము. కాబట్టి వాళ్ళు ఎవరు ఏమన్నా అనుకున్నా కానీ నేను చేసేటువంటి మంచి పనులే వాళ్లకు చెంపపెట్టు లాంటిదని నేను అనుకుంటున్నా. నా యొక్క దారిలో నేను పోతున్నా, నా మంచి పనులు నేను చేసుకుంటూ పోతున్నా సార్. వాళ్ళకింతే వాళ్ళకు చెప్పు దెబ్బలాగా, వాళ్ళ యొక్క చెంపపెట్టలాగా అని నేను భావిస్తూ నా వరకు నా పని నేను చేసుకుంటూ పోతున్నా. ఇంకోటి సార్, ఇప్పుడు గ్రామ నిధులు దుర్వినియోగము అని జరిగింది. ఎవరు గ్రేడ్ వన్ ఆఫీసర్లు, గ్రేడ్ టూ ఆఫీసర్లు వాళ్లే నిర్ధారణ చేసినటువంటి ఆ యొక్క ఇష్యూ ఇంతవరకు ఏమి తేలటం లేదు. వాళ్ళపైన చర్యలు తీసుకుంటలేరు, మనీ రికవరీ చేయటం లేదు. గౌరవ ఎం ముఖ్యమంత్రి గారే ఈ బ్యాంకుల పైన నమ్మటం లేదు. గత ప్రభుత్వాలు మొత్తం ఖజానా ఖాళీ చేసిపోయినరు, ఉద్యోగాలకు జీతాలు ఇవ్వలేకపోతున్నా పరిస్థితి దుర్భరంగా ఉంది, ఖజానా ఖాళీగా ఉంది, దేశ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు చాలా క్షీణించిపోయినాయి అని చెప్పి ఆయన ఎంతో బాధపడుతున్నాడు. గౌరవ ముఖ్యమంత్రి గారు, మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు బాధపడుతున్నారు. అలాంటి తరుణంలో ఒక కోటి డెబ్బై నాలుగు లక్షల రూపాయలు ఏదైతే కుంభకోణం జరిగిందో దాని గురించి తప్పు చేసిన వారిని తప్పిస్తున్నారు. తప్పు చేసిన వారిపైన ఆ వారిపైన యాక్షన్ తీసుకోకుండా, రికవరీ చేయకుండా అలసత్వం వహిస్తున్నారు. ఎందుకు అని నేను గట్టిగా ప్రశ్నిస్తే కొంతమందికి అధికారులకు కోపం వస్తున్నది. మరి ఇప్పుడు కలెక్టర్ గారిని కూడా అడగటం జరిగింది. కలెక్టర్ గారు ఏమంటున్నారంటే పైకి పంపించినాము, పైకి ఎక్కడికి అని అంటే commissioner of municipal commissioner of Panchayat Raj పంపించినామండి, వాళ్ళు చర్యలు తీసుకుంటారు అని మాత్రం అంటున్నారు. కానీ ఏమైతుందో ఏమో తెలియదు. ఇటువంటి పరిస్థితిలో ఎందుకు ఆర్థిక నేరగాళ్ళని తప్పిస్తున్నారు?
అది నేను అడిగేది. ఆర్థిక నేరగాళ్ళని తప్పించకుండా ఈ చేస్తున్నారు. అది కాకుండా రికవరీ చేయాలి, వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. నేను ఇంకొకటి అనుకుంటున్నా సార్, ముఖ్య విషయము, ఈ గ్రామ పంచాయతీ పోలేపల్లి గ్రామ పంచాయతీ పారిశ్రామిక వాడ ఇది, దీనిని ప్రక్షాళన చేద్దామని నేను అనుకుంటున్నా. ప్రక్షాళన అంటే ఏమిటి అంటే రెండు వేల నుంచి దాదాపు రెండు వేల ఐదు ఆరు నుంచి రెండు వేల ఐదు ఆరు నుంచి ఏమేమి జరిగింది, ఏమి అవకతవకలు జరిగినాయి, ఏమేమి కుంభకోణాలు జరిగినవి, ఏమేమి అవినీతి జరిగినవి, ఇవన్నీ నేను బయటికి తొందరలోనే బయట పెడతాను. ఇక్కడ నాకు డిపిఓ దగ్గరనే కాకుండా Mahabubnagar district collector, district Panchayati Raj officer దగ్గరనే కాకుండా నేను ఎక్కడికంటే అక్కడికి వెళ్ళి పై లెవెల్లో వెళ్ళి నేను అవన్నీ బయటికి తీస్తా. ఈ మడుగులాగా అవుతుంది దాదాపు కిలోమీటర్ మేర ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. నీళ్ళలోకి వెళ్ళి కింద పడుతా మీద పడుతా. ఇక్కడ చూడండి, ఈ తొగ చూడండి ఎంత ఇబ్బందిగా ఉన్నది. ఇది రాను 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 ఇక్కడ ఇది పట్టదారి భూములు, ఇవన్నీ భూగల పట్టదారి భూములు. ఈ పరిస్థితి ఉన్నది. ఈ పరిస్థితిలో జనాలు దాదాపు కొన్ని ఏళ్ల నుంచి ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు.
పేరు సర్పంచ్ లేడు ఊరికి. సర్పంచ్ పని లేదు, సర్పంచ్ లేడు, ఏం చేయాలి?
సర్పంచ్ ఇది రాను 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 ఇక్కడికి జరిగారు. ఇది రోడ్డు ఇది ఎప్పుడు అయింది ఇదంటే ఈ సర్పంచ్ గారు రెండేళ్ల క్రితం మూడేళ్ల క్రితము మోరీ గ్రామం అదే డ్రైనేజీ మోరీ తీసుకొచ్చింది. డ్రైనేజీ మోరీ తీసుకొచ్చి ఆడ వదిలే.